గత కొన్ని రోజులుగా వేల్పూర్ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో మాన్యశ్రీ జిల్లా విద్యాశాఖ అధికారి పార్షి అశోక్ గారి ప్రత్యేక చొరవతో, పాఠశాల ప్రధానోపాధ్యాయులు కె రాజన్న గారి తోడ్పాటుతో అక్షర పల్లకి పరిశోధనాత్మక నూతన విద్యా విధానాన్ని ప్రవేశపెట్టిన విషయం మీ అందరికీ తెలుసు. ఈ విధానం గురించి తెలుసుకున్న వేల్పూర్ షెడ్యూల్డ్ కులాల బాలుర వసతి గృహ సంక్షేమ అధికారి శ్రీ ప్రవీణ్ గారు చాలా శ్రద్ధతో ఆహ్వానించి వసతి గృహంలో అక్షర పల్లకిని వారి అమృతహస్తాలతో ప్రారంభించారు అన్న విషయం కూడా మనందరికీ తెలుసు. గత 3 రోజుల క్రితం ఆ నుండి క్ష వరకు ఉన్న అక్షరాలను 0 చేరుస్తూ వీలైనన్ని మీ శక్తి మేరకు ఎన్ని ఎక్కువ పదాలు రాస్తారు చూద్దాం అని ప్రేరేపించి స్ఫూర్తి నింపిన శ్రీ ప్రవీణ్ గారి దృష్టికి 8వ తరగతి చదువుతున్న జశ్వంత్ విద్యార్థి 2000 పదాలు రాసి తన ప్రయత్నాన్ని చూపించాడు. ఆ పదాలు అర్థవంతమై ఉండవచ్చు, ఉండకపోవచ్చు. ఈ అవిశ్రాంత ప్రయత్నం వల్ల విద్యార్థికి అక్షరాల పట్ల, పదాల పట్ల పట్టు పెరిగింది. ఇది చాలా హర్షించదగ్గ విషయం. 8వ తరగతి విద్యార్థే కదా, ఇందులో ఏముంది అని అనుకోవద్దు. ఒకసారి ఈ విద్యార్థి రాసిన అంశాన్ని మీరు కూడా పరిశీలించండి. మన పిల్లలు మన మాతృభాష తెలుగులో ఎంత వెనకబడి ఉన్నారు అన్నది మానసిక బాధను మన కడుపులో దాచుకొని మన పిల్లలు ఎదగడానికి మన ప్రయత్నం చేస్తున్న క్రమంలో ఇది ఒక ప్రయత్నం. ఈ విషయం గురించే మీరు ఆలోచించాలి. ఈ విషయం గురించి విద్యార్థి అభిప్రాయాన్ని వినండి, ఒకసారి విని తెలుసుకోండి. అక్షర పల్లకిపై తెలుగు భాషాభివృద్ధికి తన శక్తి మేరకు ప్రయత్నం చేస్తున్న సంక్షేమాధికారి శ్రీ ప్రవీణ్ గారి అభిప్రాయం కూడా వినండి. ఈ సందర్భాన్ని పురస్కరించుకొని విద్యార్థికి తోటి విద్యార్థుల సమక్షంలో సన్మానం చేయడం జరిగింది. ఈ సన్మానం తెలుగు భాషకు ఆహ్వానంగా మనందరం భావిద్దాం.
అక్షర పల్లకి అనే మహత్తరమైన కార్యక్రమాన్ని మన యొక్క వసతి గృహం లోపల గురువు గారైన MS Acharya గారి ఆధ్వర్యంలో ప్రారంభించుకోవడం ఆనందదాయకమైనటువంటిది. అమ్మలాంటి మాతృభాషని చూస్తూ చదవలేని విద్యార్థులకు, అక్షరాలను గుర్తించలేని విద్యార్థులకు అక్షర పల్లకి అనేటువంటిది ఒక వరప్రదాయంగా పనిచేస్తుంది. గారైన MS Acharya గారు పదవీ విరమణ పొంది విశ్రాంతి తీసుకునేటువంటి సమయంలో అవిశ్రాంతంగా కృషి చేస్తూ నిరంతరము జ్ఞానాన్ని, తన యొక్క జ్ఞానాన్ని విద్యార్థులకు పంచడము అనేటువంటిది ఆదర్శనీయమైన అంశం. వయస్సు అనేటువంటిది శరీరానికే కానీ మనసుకు కాదు. ఉపాధ్యాయుడు నిరంతర విద్యార్థి అనే నానుడికి నిలువెత్తు నిదర్శనము గురువు గారు. అక్షర పల్లకి ద్వారా విద్యార్థులలో నూతన ఉత్సాహాన్ని మరియు నూతన ఉరవడికి తెరలేపడమే కాకుండా ఆలోచన విధానాన్నే మార్చి తెలుగు వైపు విద్యార్థులను వడివడిగా అడుగులు వేయిస్తున్నారు. నన్ను కూడా ఈ యజ్ఞీయ కార్యంలో పాత్రుణ్ణి చేయడము నా యొక్క భాగ్యంగా భావిస్తూ గురువు గారికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఎవరు స్పందించని ఈ నూతన విద్యా విధానానికి నిజామాబాద్ DEO గారు స్పందించి ఈ యొక్క అక్షర పల్లకి కార్యక్రమాన్ని వేల్పూర్ గ్రామంలోని జెడ్పిహెచ్ఎస్ పాఠశాలలో ప్రారంభించడము, దానికి అనుమతించడము ద్వారా విద్యార్థులు ఈ యొక్క అక్షర పల్లకి కార్యక్రమం ద్వారా జ్ఞానాన్ని పొందడము, దానికి కృషి చేసినటువంటి డిఈఓ గారికి ప్రత్యేక వందనాలు.
My name is A Jashwanth and studying eighth class. నేను అక్షర పల్లకి ముందు నాకు పదాలు రాకపోతుండే, ఇప్పుడు వస్తుంది. నేను నాకిచ్చి నేనే ఇప్పుడు రాయగలుగుతున్నాను.
అమ్మ భాషను కంటికి రెప్పలా కాపాడుకుందాం.